కన్నా తండ్రి
దయదాయే గిరిశంకరుడా దయగల్లా నాగన్న తండ్రి దయదాయే గిరిశంకరుడా.
బిడ్డ రేణుకా ఎల్లమ్మ, మన ఇంటి లోపల బంగారు బిందెలున్నాయి, వెండి బిందెలున్నాయి బిడ్డ. బంగారు వెండి బిందెలలో సత్యాల బోనము కావించుకొని నీ భర్త ప్రాణ కాపాడుకోరాదమ్మా అనే వరకల్లా అసవంటి చంటి రేణుకా ఎల్లమ్మ నాయనాగిరి శంకరుండా కుమ్మరు వారు చెయ్యంది కుండ కావాలి, కప్ప పుట్టది గంగా ఋతుకంబు కావాలి, ఎద్దు దొక్కరి పంట దూసవారి పంట ఇనుము గోయరి పంట నాయన ఇష్టమైన పంట.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఏమే ఎల్లమ్మ ఏమే ఎల్లమ్మ పండుగ నాగవల్లె బాల ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఓ ఈ ప్రకారంగా మాత్రక సత్యాన బోనము కావించుకొని పోయినట్టయితే నా భర్తకు మరి ఒక జన్మ మరి ఉన్నది. నాయన శంకరున్నది వరకల్లా ఎక్కడ చూసినా గాని కుమ్మరి వారు చెయ్యంది కుండలేదు నాయన అనుకోని భగవంతురాలు భక్తురాలు ఒక మాత రేణుకా ఎల్లమ్మ ఛాతి మీది మైలో మైలా గావించుకోలో.
పట్టు పట్టం కట్టి బాలే గాజులు బాలే గాజులు బాలే పుట్టలు కన్న పరమాకయ్యానే
ఛాతి మీద మైల తీసినది భగవంతురాలు రేణుకా ఎల్లమ్మ. అరచేతినేమో సాల గావించినది, ఓ చేతినేమో సాలగర్ర గావించి గిరగిర దిప్పంగా నేడు ఏడంత్రాల భాండవలు అవుతున్నాయమ్మో. ఆ యొక్క అమ్మవారు మహాత్మ్యం చేత మాత కనుక ఎప్పుడైతే సత్యాన బోనము కావించుకోవాలని ఆ యొక్క బాణములు గావించుకున్నదో భగవంతురాలు రేణుకా ఎల్లమ్మ. ఎద్దు దొక్కరి పంట దూసవారి పంట ఇనుము గోయని పంట నాలో ఇష్టమైన పంట. నాయనాగిరి శంకరుండా ఈ ప్రకారంగా నేను బాణములు గావించినాను. మరి అందులోపల మాత కనుక ఎద్దు దొక్కరి పంట దూసవారి పంట ఇనుము గోయని పంట ఇష్టమైన పంట మన జాడ ఎక్కడుంది చెప్పరాదయ్యా నాయనాగిరి శంకరుండా. అదే వరకల్లా అసోటి కనుక జంగమ దేవరు ఏమంటూ ఉన్నాడు, బిడ్డరాయ ఓ బిడ్డో నా బిడ్డ రేణుకాయల్లో
ఎల్లమ్మ ఎల్లమ్మ ఏమే ఎల్లమ్మ ఏమే ఎల్లమ్మ పండుగ నాగవల్లె బాల ఎల్లమ్మ ఎల్లమ్మ.
బిడ్డరాయ ఓ బిడ్డ బిడ్డ రేణుకా ఎల్లమ్మ. ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా నట్టేడు సముద్రాల నాగులాదేవి, నాగులాదేవిలో సుదిమానుగుండు, సుదిమానుగుండు మీద ముత్తపు గుండు, ముత్తపు గుండు మీద కాళింగాల మడుగు, కాళింగాల మడుగుల నేడు నా బిడ్డ దూసవారి పంట. ఆ యొక్క దూసవారి పంట అనగా ఆ యొక్క గొట్టెట్లు అంటారు అనకడ అయ్యా, అవి బండ మీద మాత్రగా పండుతున్నాయి. అటువంటి దూసవారి పంట తీసుకుని రావాలి బిడ్డ. అదే వరకల్లా చంటి రేణుకా ఎల్లమ్మ తన తండ్రి వద్ద దీవెనలు తీసుకొని బయలుదేరి మారదల్లో అది కాలమునందో
పోవంగా పోవంగా పోలో సందునా పోలో సందునా నడవంగా నడవంగా నానా వేదమునా నానా
భర్త చాలా బోనం మాత్రమే తయారు చేయాలి. ఆ యొక్క పంటను మాత కనుక నాయన
ఇదే ఓడిపోయా మరి మీరు అంటే.
పెద్దగా.